ఛార్జింగ్లో ఇంకొకరికి చెప్తారు, అట్లా ఉపయోగపడుతుంది. బట్ మీరు ఎవ్రీ మీటింగ్ లో మీరు చెప్తారు మాకు ఇక్కడ, బట్ మా వాళ్ళు చాలా మంది అంటే సబ్జెక్ట్ అయితే మిస్ అవుతారు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మాకు ఒక నోట్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. కొత్త వచ్చిన ప్రతిసారి కానీ లేదంటే మీటింగ్ లో ఒకసారి కానీ మీరు ఇస్తే దాని ఉపయోగం ఉంటుంది.
సార్, ఉల్లి పంట గురించి కర్నూలు జిల్లాలో హెక్టార్కు వచ్చేసేసి ఉల్లి పంట భారీగా నష్టపోయినందుకు 50,000 రూపాయల డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. మన kadapa జిల్లాలో కూడా ఉల్లి పంట వేసినారు. మరి ముఖ్యంగా మన మైదుకూరు, ఖాజీపేటలో కూడా విపరీతంగా వేసినారు, భారీగా నష్టపోయినారు. మన kadapa జిల్లా వాళ్ళకు ఎందుకు ఇవ్వడం లేదు?
అది కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆల్రెడీ మనం ఒకసారి పంపించాము. మళ్ళా నిన్న మొన్న పోయిన వారం రెండోసారి కూడా పంపించాము.
లేదు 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 సార్, అయిపోయింది. ఈ రోజు కానీ రేపు కానీ హెక్టార్కి 50,000 ప్రకటించేస్తారు.
అయిపోయింది,
కర్నూలు జిల్లాలో డబ్బులు ఇంకా పడలేదు. 25 ఇంకా అయిపోతానే మన kadapa జిల్లా వాళ్ళు కర్నూలు వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజు రేపు పత్రికా ప్రకటన వచ్చేస్తుంది.
పంపించారు. కలెక్టర్ గారు ఆల్రెడీ పంపించారు.
ఏం లేదు, కర్నూలులో స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి మనం అడుగుతున్నాము.
లేదు లేదు,
kadapa లో కూడా ఎప్పుడు వస్తుందా ఏ కథ అని కనుక్కోవడానికి అంతే.
ఈ రోజు రేపు పేపర్ ప్రకటన వచ్చేస్తుంది. ఈ రోజు రేపు వచ్చేస్తుంది. సార్ మాట్లాడతాను, సార్ మాట్లాడారు కలెక్టర్ గారితో. ఈ రోజు రేపులోనే వచ్చేస్తుంది హెక్టార్ 50,000.